నూరు యోజనముల సముద్రం ఎదురుగుండా కనపడుతోంది. వానరులందరూ ఉత్తర తీరంలో కూర్చున్నారు. వెళ్లే మార్గం కనపట్టలేదు. నూరు యోజనముల సముద్రాన్ని ఎవరు దాటతారని అడిగితే ఎవరి మానాన వారే కొంత దూరం వెళ్ళగలనన్నవారే కానీ పూర్తిగా దాటుతానన్న వాళ్ళు లేరు. జాంబవంతుడు హనుమ దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నారు. ఓ హనుమ, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో, నువ్వెవరో తెలుసా? పైన ప్రకాశిస్తున్నటువంటి అరుణారుణ వర్ణంలో ఉన్నటువంటి సూర్యబింబాన్ని చూసి తినే ఫలము అని భ్రమించి పుట్టినటువంటి పసిపిల్లవాడివి ఆకాశ మార్గంలో వెడుతుంటే బాలార్కాభిముఖో బాలో బాలార్క యమూర్తిమాన్, బాలసూర్యుడికి ఎదురుగుండా బాలసూర్యుడు వెడుతున్నాడా అన్నట్టుగా నువ్వు వెడుతున్నప్పుడు నీ యొక్క తేజస్సును చూసి రాహుకేతువులు భయపడితే రాహువు యొక్క ప్రార్థన విని ఇంద్రుడు బయలుదేరి వచ్చి వజ్రాన్ని ప్రయోగిస్తే ఆ వజ్రపు దెబ్బ చేత నీ ఎడమ దవడ సొట్టబడి పర్వత శిఖరానికి ఒరుసుకుని కింద పడిపోతే నీ తండ్రి వాయుదేవుడు ఆగ్రహించి నిన్ను చేతులలో పట్టుకుని నిలబడితే బ్రహ్మదేవుడు దేవతా సమూహములతో కలిసి ఆ గుహ దగ్గరికి వచ్చి దేవతలందరూ లోకపాలకులు నీకు అపారమైనటువంటి వరములిచ్చారు. బాల్యంలో నీకు అంత బలం ఉంటే మునుల యొక్క కార్యాల్ని పాడు చేస్తున్నావని మునుల యొక్క శాపకార చేత నీ యొక్క బలము నీకు తెలిసి రాలేదు. కానీ నీతో సమానమైనటువంటి బలము కలిగిన వాడు లోకంలో లేడు. అసలు సహజముగా కోతులకు రాజువు నువ్వే. సుగ్రీవశ్చ సమోహ్యపి, సుగ్రీవుడితో సమానమైన బల బలపరాక్రమములు. అసలు యథార్థముగా చెప్పవలసి వస్తే అంతకన్నా ఎక్కువ బలపరాక్రమములు ఉన్నవాడవు. అంతేకాదు, రామలక్ష్మణయోశ్చాపి తేజసాచ బలేన చ, రామలక్ష్మణులిద్దరి యొక్క తేజస్సు బలము ఎటువంటివో నీ యొక్క తేజస్సు బలము అంతకన్నా కించిత్ కూడా తక్కువ కావు. వాళ్లతో సమానమైనటువంటి బలము తేజస్సు కలిగిన వాడివి. ఈ లోకములో ఉన్నటువంటి ఏ ప్రాణికి కూడా నీకున్నటువంటి తేజస్సు కానీ నీకున్న లంఘన శక్తి కానీ లేదు. నా మాట నమ్ము, లే, నీతో సమానంగా ఎగరగలిగినటువంటి వాళ్ళు ఈ లోకంలో లేరు. వానర కార్యాన్ని సాధించు, సుగ్రీవుడి యొక్క మాట నిలబెట్టు, వానరుల యొక్క పరువు ప్రతిష్టల్ని నిలబెట్టమంటే ఈ మాటలు జాంబవంతుడు చెప్తే అతిశయాన్ని పొందలేదు సరికదా, రెండు చేతులు జోడించి వాయువుతో గరుత్మంతునితో సమానమైనటువంటి బలపరాక్రమములు కలిగిన వాడను, మేరు పర్వతానికి అనేక పర్యాయములు ప్రదక్షిణం చెయ్యగలను, సూర్యుడితో కలిసి బయలుదేరి ఉదయాత్రి నుంచి అస్తాద్రికి ఆయన కన్నా ముందు వచ్చి ఆయన అస్తాద్రికి రాకముందు మళ్ళీ అభిముఖంగా వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడను, గరుత్మంతుడితో పోటీపడి ఆయనతో సమానంగా వెళ్ళగలిగినటువంటి వాడను. అటువంటి నేను వానరులైన మీ అందరికీ అభయమిస్తున్నాను, మన కార్యాన్ని సాధిస్తాను, వానర జాతి పరువు ప్రతిష్టలు నిలబెడతాను, రామచంద్రమూర్తి కార్యాన్ని సాధిస్తాను, సుగ్రీవుడి యొక్క మాట నిలబెడతాను, సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కొస్తాను. ఇక్కడ నుంచి నేను ఈ నూరు యోజనముల లవణ సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకు వెళ్ళి లంకాపట్టణంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టి వెనక్కొచ్చి రామచంద్రమూర్తికి నివేదిస్తాను. నేను వెళ్ళేటప్పుడు ఎంత బలంతో, ఎంత పరాక్రమంతో, ఎంత తేజస్సుతో పెడతానంటే ఆ బలపరాక్రమములు ఎక్కడివి?
అంటే రామచంద్రమూర్తి పట్టుకున్నటువంటి బంగారు కోదండము యొక్క వింటినారిని ఆయన సంధించి దానిలోకి బాణాన్ని ప్రవేశపెట్టి ఆకర్ణాంతంలాగి విడిచిపెట్టినప్పుడు రాముడిలో ఉండేటటువంటి శక్తిని పుంజుకున్నటువంటి బాణము మధ్యలో ఎక్కడా ఆగకుండా తిన్నగా వెళ్ళి లక్ష్యం మీద ఎలా పడుతుందో అలా నాలో ఉన్నటువంటి బలపరాక్రమములు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము తప్ప నావి కావని ప్రకటించి వెళ్ళినటువంటి అపారమైనటువంటి వినయమునకు పరాకాష్ఠ స్వామి హనుమ.
ఇది గంధర్వ నగరమా అన్నట్టుగా ఉందిట లంక. అన్ని బంగారు మేడలే, అన్ని బంగారు స్తంభాలే, అన్నింటికీ నవరత్నాలు తాపడం చేశారు, స్ఫటికములతో మెట్లు కట్టారు. ఎక్కడ చూసినా దిగుడుబావులు, ఎక్కడ చూసినా సరోవరాలు. వెంటనే అశోకవనం కనపడింది. మళ్ళీ ఒక ధనస్సు నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణం ఎలా వెడుతుందో అలా అశోకవనంలోకి వెళ్ళారు. వెళ్ళి అశోకవనంలో దిగారట. ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి దూకేస్తున్నారు సీతమ్మ తల్లిని వెతికేద్దామని. తెల్లగా కైలాస పర్వతంలా కనపడిందిట. కనపడితే ఒక్కసారి ఆ శింశుపా వృక్షం మీదకి దూకారు. దూకి ఆ శింశుపా వృక్షపు కొమ్మలలోంచి కిందకి చూశారు. మధ్యలో ఒక స్త్రీ కనపడుతోంది, పచ్చటి పుట్ట పుట్ట పట్టు పుట్టం కట్టుకుని. ఆ మాయమ్మ సీతమ్మేమో అని ఆకులు ఇలా ఇలా చూసి అయిపోయింది అమ్మ దర్శనం. అంతే, పొంగిపోయారంతే స్వామి హనుమ. అలా దీర్ఘమైన మంగళసూత్రంతో, పట్టుపుట్ట మాసిపోయినటువంటి పట్టుపుట్టంతో ఇవాళ ఆవిడ అంత మలినమైన పట్టుబట్ట కట్టింది. ఆ పట్టుబట్ట ఎప్పుడు కట్టిందో తెలుసా అండి? పది నెలల క్రితం రావణాసురుడు అపహరించినప్పుడు ఏ బట్ట కట్టుకుందో ఆ బట్టలో ఒక ఖండాన్ని చింపి నగలు మూట కట్టి కింద పారేసింది. అంటే ఏమిటి కట్టుకుంది? చింకి చీర. వేరొక మాటలో చెప్పాలంటే చీర చిరిగింది కదా మరి. ఆ చీర కట్టుకుని ఒక మహాపతి వ్రత నీ ఇంటి పెరట్లో ఏడుస్తూ పది నెలల నుంచి చీర మార్చకుండా ఉంది. రాముడు సీతమ్మ ఎలాంటి కాంతితో, ఎలాంటి నగలతో, ఎలాంటి వస్త్రంతో ఎలా ఉంటుందని నాకు చెప్పాడో అలాంటి సీతమ్మని ఈ శిశుపావృక్షం మించి ఇక్కడే ఈ కింద చూసి నేను ధన్యుడనయ్యాను అని ఆపేశారు. ఆపేసేసరికి ఇంతవరకు వినపడనటువంటి రామకథ చెవిన పడింది. ఆ నిరంతరం నేను రాముణ్ణి తలుచుకుని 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 ఉండడంలో రామకథ విన్నట్టుగా ఒక భ్రాంతికి లోనయ్యాను అనుకుంది. అనుకుని మళ్ళీ పైకి చూసింది, మళ్ళీ స్వామి అక్కడే ఉన్నారు. ఈ చెట్టు మీద కూర్చున్నటువంటి వానరుడు, ఆయనకి ఆవిడికి హనుమాన్ తెలియదు. ఆ వానరుడు ఏ మాట చెప్పాడో, రాముడు సుగ్రీవుడి పను రాముని పనుపున నేను వచ్చాను దూతగా అని చెప్పాడు, అది సత్యమగుగాక అని అమ్మ ఒక్కసారి దేవతల్ని ప్రార్థన చేసింది. మళ్ళీ నువ్వు దుర్మార్గుడవైన రావణుడివి మళ్ళీ రూపం మార్చుకుని రాలేదు కదా, ఎవరైనా కనపడితే అది రావణాసురుడు మారువేషమేమో అని అనుమానం వచ్చేస్తోంది తల్లికి. ఎందుకని ఒకనాడు సాధు రూపంలో వచ్చాడు, ఒక సన్యాసి రూపంలో వచ్చాడు, పరివ్రాజకుడి రూపంలో వచ్చాడు.
భవతి భిక్షం దేహి.
నమ్మింది, ఎత్తుకుపోయాడు. ఏమో ఇవాళ మళ్ళీ కోతి రూపంలో వచ్చాడేమో. నాయనా నువ్వెవరో నాకు యథార్థంగా చెప్పు అంది. నన్ను హనుమా అంటారు తల్లి. అంజనాదేవి యొక్క క్షేత్రముగా వాయుదేవుని యొక్క కుమారుణ్ణమ్మా నేను, నన్ను హనుమ అని పిలుస్తారు. రాముడు నీ కోసం బెంగ పెట్టుకుని ఉన్నాడు తల్లి, నీ జాడ తెలియగానే రాముడు వచ్చి నిన్ను రక్షిస్తాడు, నన్ను నమ్మమ్మా. రామనామాంకితమైనటువంటి ఉంగరాన్ని నీకు తీసుకొచ్చాను, నీకు నమ్మకం కలగడం కోసమని రామచంద్రమూర్తి దీన్ని నాకిచ్చి పంపించారు. నిన్ను తీసుకెళ్లి రామచంద్రమూర్తికి సమర్పిస్తానమ్మా, ఆయన పాదముల దగ్గర కూర్చోపెడతాను, బెంగ పెట్టుకోకమ్మా, వచ్చి నా వీపు మీద కూర్చో అన్నారు. రాముడే రావాలి, వచ్చి బాణప్రయోగం చెయ్యాలి, రావణాసురుణ్ణి సంహరించాలి, నా చెయ్యి పట్టుకుని నన్ను మళ్ళీ ఈ సముద్రాన్ని దాటించి తీసుకుని వెళ్ళాలి, ఆనాడే నేను వస్తాను తప్ప ఇలా నేను రాను అంది. తన భర్త యొక్క గౌరవం ఇనుమడింపబడాలి, తన భర్త రావాలి, వచ్చి తనని ఎవరు అపహరించి తెచ్చాడో ఆ రావణుడు నిహతుడైపోవాలి భర్త చేతిలో. మరణించిన తరువాత తాను బయలుదేరి వెళ్ళాలి. పోనీ రామచంద్రమూర్తికి నేను వెళ్ళి విజ్ఞాపన చేయడానికి ఏదైనా ఒక అభిజ్ఞానాన్ని కటాక్షించు తల్లి అన్నారు. పవిట కొంగికి కట్టుకుని ఉన్నటువంటి మూట విప్పిందమ్మ. విప్పితే అందులో చూడామణి ఉంది. చూడామణిని తీసి హనుమకి ఇచ్చింది. స్వామి హనుమ దాన్ని తీసుకుని కన్నుల కద్దుకొని ఉంగరాన్ని ఎలా భద్రపరిచారో అలా భద్రపరిచారు. సరే, అక్కడి నుంచి బయలుదేరారు. నాకు లంకాపట్టణానికి రావడము అయిపోయింది, సీతమ్మ తల్లి దర్శనం చెయ్యడము అయిపోయింది. దుర్మార్గుడు రావణాసురుడు ఉన్నాడు, వాడికి ఒక్క మాట చెప్దాం, ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో అని ఆ అశోకవనాన్నంతటినీ కూడా శుభ్రంగా భంజించేశారు. ఆ చెట్లు విరిచేశారు, పువ్వులు తీగలన్నింటినీ తెంపేశారు, ఆ కొమ్మలు విరిచేశారు, ఆ నీళ్లు తిర ఆ సరోవరాలు తిరగతోసేశారు. ఇంత బీభత్సం అయిపోతే అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ ఒక్కసారి ఉలిక్కిపడి లేచారు. లేచి భీమరూపంలో ఉన్నటువంటి ఆ స్వామి హనుమని చూసి వాళ్ళు ఇంకా ఆయన ముందు నిలబడలేక కొన్ని వేల మంది పరిగెత్తి పారిపోయారు. ఈ రాక్షస స్త్రీలందరూ పరుగు పరుగున లంకాపట్టణంలోకి వెళ్ళారు, అంతఃపురంలోకి. రావణాసురుడు కనపడ్డాడు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చిందో ఒక మహావానరం ఒకటి వచ్చింది, దానికి అలసట ఉన్నది అంటే మేము నమ్మం. అది ఇంద్రుడి దూతో, కుబేరుడి దూతో, అగ్నిహోత్రుడి దూతో, విష్ణువు దూతో, యముడి దూతో మాకు తెలియదు. అది లంకావనాన్నంతటినీ భంజించేసింది. కానీ సీతమ్మ తల్లి కూర్చున్న శిశుపావృక్షాన్ని మాత్రం అది భంజించలేదు, విడిచిపెట్టేసింది. దానికి అలసట చేత వదిలిపెట్టిందో లేకపోతే కావాలని వదిలిపెట్టిందో తెలియదు. వెంటనే ఎనభై వేల కింకరుల మూకని పిలిచాడు. పిలిచి మీ అందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించారు, జాగరూకులై మీ మీ అస్త్రశస్త్రములను పట్టుకుని బయలుదేరండి అన్నాడు.